నమస్తే, నేను మీ సతీష్. మాజీ మంత్రి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అరెస్టుకు రంగం సిద్ధమవుతా ఉందా? మరి బుగ్గమఠం భూముల ఆక్రమణ వ్యవహారంలో ఈ రోజున పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఇంటి దగ్గర చోటు చేసుకున్నటువంటి ఉద్రిక్తత కావచ్చు, అక్కడ మరి ఆయన అనుచరులు సృష్టించినటువంటి హైడ్రామా కావచ్చు, మరి ఈ నేపథ్యంలో అధికారులు ఎలాంటి యాక్షన్ తీసుకునేటువంటి అవకాశం ఉంది? మరి రాబోయేటువంటి రోజుల్లో పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి పైన ఎలాంటి చర్యలు ఉండేటువంటి పరిణామాలు చోటు చేసుకోబోతున్నాయి అనేటువంటి అంశాలు మనతో చర్చించేందుకు Sr Journalist Durgakumar గారు ఉన్నారు. సార్ నమస్తే.
నమస్తే సతీష్ గారు, మన వీక్షకులు కూడా.
సార్, ఏంటి అంటే బుగ్గమఠం భూముల వ్యవహారం, ఇప్పుడు 100 ఏళ్ల క్రితం లీజుకి ఇచ్చినటువంటి భూములు దాదాపు 17 ఎకరాలు, మరి 7 మంది కుటుంబ సభ్యులకి ఇచ్చినటువంటి లీజు, ఆ వ్యవహారంలో మళ్ళీ ఇప్పుడు ఒక 7 ఎకరాల వరకు కూడా ఆక్రమణకు గురైపోయినాయని అధికారులు మరి సర్వే చేయడానికి వెళ్తే పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి అనుచరులు అడ్డుకోవటం, అధికారుల్ని పోలీసుల మీద కూడా తిరిగి దాడికి యత్నించటం, మరి ఈ పరిణామాల నేపథ్యంలో రాబోయేటువంటి రోజుల్లో ఎలాంటి చర్యలు తీసుకునేటువంటి అవకాశం ఉండొచ్చు అంటారు?
ఇప్పుడు పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు కానీ, వాళ్ళ అనుచరులు కానీ, పోలీసులకు కానీ, సర్వే డిపార్ట్మెంట్కి కానీ, రెవెన్యూకి కానీ, లేకపోతే ఎండోమెంట్ డిపార్ట్మెంట్స్కి కానీ ఎవరైతే వాళ్ళకి లీజుకి ఇచ్చారో వాళ్ళు వెళ్ళి వాళ్ళ భూములను సర్వే చేసి తీసుకుంటే వాళ్ళు చేతులు కట్టుకుని ఉంచుకునే అంత అమాయకులు కాదు వాళ్ళు. ఖచ్చితంగా వాళ్ళు చాలా గడసరి మనుషులు. అనేక సార్ల భూ కబ్జాల్లో ఉండి కూడా మొన్న మధ్య Mithun Reddy గారు ఒక 15 రోజుల క్రితం ఢిల్లీలో ప్రెస్ కాన్ఫరెన్స్ పెట్టి మా కుటుంబం మీద భూ కబ్జాలు, తర్వాత రెడ్ శాండల్ వీటి గురించి, లేకపోతే గంజాయి, ఇలా రకరకాల ఆరోపణలు చేస్తున్నారు, ఏ ఒక్కటి కూడా రుజువు చేయలేకపోయారని సవాల్ ఇసిరాడు. సవాల్ ఇసిన 10-15 రోజులు కూడా పట్టలేదు. ఇవాళ సర్వే చేయటానికి వెళ్తే వాళ్ళ భూములు కనుక నిజమైన భూములు, వాళ్ళ సొంత భూములు అయితే అనుచరులు వచ్చి వాళ్ళ మీద దాడులు చేసి వీరంగం సృష్టించాల్సిన అవసరం లేదు కదండి. ఇప్పుడు నా భూమి ఉంది, నా భూమి పక్కాడు సర్వే చేసుకుంటున్నాడు, నేను వాళ్ళది ఆక్రమిస్తే నేను భయపడాలి. నా భూమిలో నేను కట్టుకుంటే కాంపౌండాలు ఇల్లు నేను పక్కనాడు సర్వే చేసుకుంటే నేనెందుకు ఉలిక్కిపడాలి?
అంతే కదా.
అంతే కదా. ఇప్పుడు వాళ్ళ జరిగిన పరిస్థితి అది కాదు కదా. గత 3-4 సార్లుగా కూడా బుగ్గమఠం అధికారులు, ఇప్పుడు బుగ్గమఠం ఈవో మారాడు, కొత్త ఆయన వచ్చాడు. వచ్చిన తర్వాత ఈ రికార్డులన్నీ పరిశీలించి అక్కడ 14 ఎకరాల పైచిలుకు భూమి ఉందండి తిరుపతి శివారులో. అది వాళ్ళ ఎకరం కోట్ల రూపాయల్లో విలువ పనిచేస్తుంది. అది 100 ఏళ్ల లీజు కని ఇచ్చారు. అందులో ఒక 7 కుటుంబాలకు ఇచ్చారు. వీళ్ళ కుటుంబం కూడా ఉంది. వీళ్ళ కుటుంబం కూడా ఉంటే ఆ 14 ఎకరాల 66 సెంట్లో ఎంతో మొత్తం దాని అసలు బుగ్గ వాళ్ళ భూములు వాళ్ళ దగ్గర పక్కా రికార్డు ఉంది. రెవెన్యూ రికార్డులు కూడా అదే కన్ఫామ్ చేస్తున్నాయి. అందులో వీళ్ళు తీసుకున్న వాటిల్లో స్లోగా వీళ్ళు ఏం చేశారు, ఆయన ఇల్లు కట్టుకున్నాడు, ఒక వైఎస్ఆర్సీపీ ఆఫీస్ కట్టాడు, ఏదో భక్తి కోసం ఒక గోశాల. ప్రతి వాళ్ళు ఈ గోశాల ముసుగులో ఇలాంటి కబ్జాలు చేస్తున్నారు. అట్లా 3.88 ఏకర్స్ అంటే దాదాపు అక్కడ విలువల ప్రకారం చూసుకున్నా అది ఒక 10 కోట్లకు తక్కువ అయితే ఆస్తి కాదు, అంతకన్నా ఎక్కువే ఉంటుంది. దానికి తోడు అక్కడే ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ వాళ్ళు కూడా అక్కడ ఇండస్ట్రీస్ అవి డెవలప్ చేస్తున్నారు. మంచి కాలనీ అది వచ్చింది, పాష్ కాలనీ.
దాంతో వీళ్ళకి ఈ మనం ఎందుకు తిరిగి ఇవ్వాలి బుగ్గ మఠం వాళ్ళకి, అదొక మఠమే కదా, మనకుండ రాజకీయ పలుకుబడి ఉపయోగించి, మన కండ బలం ఉపయోగించి, మన బుద్ధి బలం ఉపయోగించి ఏదో ఒక రకంగా పేపర్స్ని మ్యానిపులేట్ చేసి, లేదు ఈవోలు ఎవడన్నా వస్తే ఈవో కింద పడేసి కొన్నాళ్ళు మౌనము ఇచ్చేటట్టుగా. ఇప్పుడు కాలం జరిగిపోతున్న కొద్దీ ఎవడో కనుక ఖాళీ చేయలేదనుకోండి, కొన్నాళ్ళ తర్వాత అసలు బుగ్గమఠమే లేకపోవచ్చు, ఆ రికార్డులు కూడా మాయం చేయొచ్చు. మదనపల్లి రికార్డు రూమ్ ఏమైందండి, అదంతా ఎస్ఐండ్ భూములకు చెందినటువంటి రికార్డు చాలా వరకు అందులో 80% అదే ఉంది. అది కబ్జా చేసిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో దానికి సంబంధించిన రికార్డు పుట్టు పూర్వోత్తరాల్లో ఉండకుండా ఉండాలని తగలబెట్టిన సందర్భాన్ని మనం చూసాం. అప్పుడు ఆ సిసోడియా గారు సిఎల్ఆర్ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ, ఆయన స్వయంగా వెళ్ళి కూడా ఎంక్వైరీ చేయడానికి వెళ్తే అక్కడ వచ్చిన ఫిర్యాదులు వెళ్ళు చూసి ఆయన అన్నాడు, నా సర్వీసులో భూ కబ్జా ఇలాంటి ఫిర్యాదులు ఇలాంటి జాతరలాగా జనం రావటం చూడలేదు, ఇక్కడేదో వ్యవస్థలో లోపం ఉందన్నాడు.
ఇన్ని ఫిర్యాదులు అసలు
అంతకన్నా ఆయన ఏం చెప్పగలుగుతాడు? ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక సీనియర్ కమిషనర్ ల్యాండ్ రెవెన్యూ పరిస్థితి పొజిషన్లో ఉన్న వ్యక్తి, అది ఆ మాట అంటే చాలా ఎక్కువ. అంటే ఈ ప్రాంతంలో అద్దు ఆపు లేకుండా భూ కబ్జాలు జరిగినాయి. భూ కబ్జాలకు గురైన వాళ్ళలో మాజీ పోలీస్ అధికారులు ఉన్నారు. కొంతమంది ఆడ మనుషుల భూ కబ్జా చేసి వెళ్ళి అడిగితే కొట్టి మంగళసూత్రాలు కూడా లాక్కున్నారు తిరిగి. అంటే ఎట్లాంటి హై హ్యాండెడ్గా, అంటే ఒక దౌర్జన్యకరమైన పద్ధతిలో దాష్టికం చేసి ఎవరిని నోరెత్తకుండా చేసి, ఇంకా పైగా మా మీద వచ్చిన ఆరోపణలు మీరు రుజువు చేయమంటే ఇవాళ డైరెక్టర్ సర్వేయర్ కూడా వెళ్ళాడు. సర్వే డైరెక్టర్ వెళ్ళినప్పుడు వాళ్ళకి సహకరించాలి కదండి. సహకరించకపోగా వాళ్ళ అనుచరులను పంపి దాడి చేస్తే ఒకసారి దాడి చేస్తారు, రెండు ఇంతకుముందు జరిగినాయి. అంతకుముందు ఇంత సిబ్బంది వెళ్ళాలి, రెవెన్యూ ఎంఆర్ఓ లేకపోతే డిప్యూటీ తహసీల్దారు, తర్వాత ఈ ఈఓకి సంబంధించిన వ్యక్తులు ఇలా వెళ్ళారు, ఏదో ఇద్దరు ముగ్గురు కానిస్టేబుల్స్. కానీ ఈసారి పూర్తి బందోబస్తు వెళ్ళారు. సరిపోను పోలీస్ బందోబస్తు పెట్టుకున్నారు, సర్వే డైరెక్టరే వచ్చాడు, తర్వాత ఎండోమెంట్స్కి సంబంధించిన సీనియర్ డిప్యూటీ కమిషనర్ లాంటి వాళ్ళు వెళ్ళారు, తర్వాత ఈఓ వెళ్ళాడు, బుగ్గమఠం ఈఓ వెళ్ళాడు. ఇంతమంది ఉన్నతాధికారులు వెళ్ళినా కూడా మేము తగ్గమనే పరిస్థితికి వచ్చారంటే వాళ్ళు అంటే గతంలో అధికారంలో ఉన్నప్పుడు ఎలా ఉన్నారు ఇప్పుడు కూడా అంతే. అంటే ఏ ప్రభుత్వం వస్తే ఏంటి, కండబలం చూపించేసి మనం ఆక్రమించేసుకుంటే మందైపోతుంది. అనేక సార్లు చేసాము. ఇక్కడ సరెండర్ అవటం మొదలు పెడితే అనేక సార్లు పీలేరులో కూడా ఆయన మీద ఫారెస్ట్ అటవీ భూములు, ఇందాక చెప్పటం మర్చిపోయాను నేను, అటవీ భూములు కూడా ఆక్రమించామని కూడా మమ్మల్ని ఆరోపించారు. ఏది రుజువు చేయండి అన్నారు. ఇప్పుడు ఒక్కొక్కటి బయటకు తీస్తుంటే తెలుస్తున్నాయి కదా. బుగ్గమఠం అనేది అది ఒక ఎండోమెంట్కి సంబంధించిన వ్యవహారం, ఎవరో పూర్వీకులు దానికి దానం చేసిందే కానీ ఆ మఠానికి సంబంధించింది. అది ఏమైనా సేవా కార్యక్రమాలకు వాడుకునేందుకు వీళ్ళకి లీజుకి ఇచ్చారు. ఆ డబ్బుని ఏ అన్నదానానికో ఇంకో దానికో ఇంకో దానికో వాడదామని, అంతేగాని భూమిని కబ్జా చేసేయమని. అంటే ఎట్లా ఉందంటే మనకి తల నీడ ఇచ్చారు కదా దాచుకోవటానికి అంటిస్తే అవతలాడి మెడ తెగ్గొట్టేసి మాదనే కాడకొచ్చారు. ఇప్పుడు ఆ బుగ్గమఠం వాళ్ళని ఒక నిరాయుధులు చేశారు. మేము అధికారంలో ఉన్నాం, మాకు పరువు ఉంది, ప్రతిష్ట ఉంది, పదవుల్లో ఉన్నాం, ఎంపీలం, ఎక్స్ మినిస్టర్లమి, ప్రజెంట్ ఎమ్మెల్యేలమి. ఇప్పుడు ద్వారకానాథ్ రెడ్డి కూడా అందులో ఉన్నాడు. ఇప్పుడు ఇంకోటి ఏంటంటే మనం గమనించాల్సింది సతీష్ గారు, అధికారంలో ఉండాలి, వాళ్ళ పేర్లు పెట్టుకోరు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఆక్రమించిన భూములు ఆయన పేరు మీద నేను అనుకోవటం ఒక సెంటు కూడా ఉండదు. ఎందుకో తెలుసా? ఆయన 30 ఏళ్ళ పాటు అధికారంలో ఉండాలి కాబట్టి ఇట్లాంటి వాటిలో ఇన్వాల్వ్ అవ్వకుండా పై పైన కర్రపెత్తనం, ఎవరో కుటుంబ సభ్యుల పేరు మీదో, బినామీ వాళ్ళ పేరు మీదో, మీలాంటి వాడి పేరు మీదో, నాలాంటి వాడి పేరు మీద రాస్తారు. తీరా టెక్నికల్గా వచ్చేటట్టు నా పేరు ఉందా అని అడుగుతారు. అట్లా అన్నదమ్ముల కొడుకుల పేరు, అన్నదమ్ముల పేరు ఇట్లాగనమాట. వీళ్ళు చేసే టెక్నిక్లన్నీ అప్పుడేమంటారు, మరి నా పేరు మీద లేదు కదా అంటారు. నీ పేరు మీద లేకపోయినా ఇల్లు నువ్వే ఉంటున్నావు కదా, అక్కడ నువ్వే ఆఫీస్ కట్టావు కదా, పార్టీ ఆఫీసు, గోశాల నీదే, నువ్వు వస్తున్నావు అక్కడ ఉంటున్నావు. ఈ ఇంట్లో నుంచి గోశాలలోకి వెళ్ళిపోయేటట్టు ఒక గేటు ఫ్రీగా వచ్చినాయి కదండి, పెద్ద పెలేషియస్ కాంపౌండ్ వాల్స్. మరి చూసేవాడు ఎవరైనా ఆయిందే అనుకుంటారు కానీ బుగ్గమఠం అని ఎవరికి తెలుసు? అది ఏదో లీజుకు తీసుకున్నారు, తర్వాత వీళ్ళే ఓనర్లు అయ్యారు అనేది ఎవరికి తెలుసు? అట్లా ఎక్కడికి వెళ్తే అక్కడ కబ్జాలు చేయటం. ఇప్పుడు ఇండస్ట్రియల్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కార్పొరేషన్కి చెందిన తిరుపతిలోని ఇంకొక చాట వాళ్ళ మిస్సెస్ పేరు మీద కూడా కబ్జా చేసి రిజిస్టర్ కూడా చేసుకున్న సందర్భం బయటకు వచ్చినాయి. ఇప్పుడు అవన్నీ కూడా ఎంక్వైరీ చేస్తే 10లో 8 అన్నా నిజం అవుతాయి, 2 అబద్ధం అవ్వచ్చు, కానీ 10లో 8 నిజం అవుతాయి. పీలేరు దగ్గర అటవీ భూముల గురించి దాదాపు 25 ఏళ్ల నుంచి రామచంద్రారెడ్డి గారి మీద అభియోగాలు ఉన్నాయి. కాకపోతే ఆయన కూడా కంటిన్యూషన్ అంటే పవర్లో ఎమ్మెల్యేగా ఉంటున్నాడు కాబట్టి మేనేజ్ చేసుకొస్తున్నారు. ఇప్పుడు కనుక నిన్న సజ్జల రామకృష్ణారెడ్డి గారి ఎస్టేట్లో రెవెన్యూ వాళ్ళు, ఫారెస్ట్ వాళ్ళు సంయుక్తంగా సర్వే చేసినట్టు forest department revenue forest department వాళ్ళు కనుక వాళ్ళ దగ్గర ఉన్న రికార్డులు పట్టుకొచ్చి పీలేరు దగ్గర కొన్ని గ్రామాల్లో ఆక్రమణలు చేసి బయటకు తీస్తే అడవి కొట్టేశారు. అడవి కొట్టేసి హార్టికల్చర్ తోటలు వేసుకున్నారు, మామిడి తోటలు, జీడి మామిడి తోటలు, ఇంకే రకరకాల వాళ్ళ ఇష్టం. కానీ అడవి అయితే కొట్టేశారు. ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి ఎస్టేట్లో కూడా సేమ్ రిజర్వ్ ఫారెస్ట్ని కొట్టేసి వీళ్ళు తోటలు వేసేసుకున్నారు. దానికి ఒక బోర్డు పలానాళ్ళ ఎస్టేటు. ఇది ఒక ఫ్యాషన్ అయిపోయింది. అంటే ప్రభుత్వాలు మనం ఉంటాం కాబట్టి వడ్డించేదే మనం కాబట్టి మన ఎవడు అడుగుతాడని.
మరి ఈ క్రమంలో పోలీసులు మరి అంటే అధికారులు నోటీసులు ఇస్తూ ఉన్నారు, పోలీసులు కూడా బందోబస్తుకి వెళ్ళారు. మరి అలాంటి పోలీసుల పైన కూడా తిరుగుబాటు అంటే లెక్కలేనితనమా, లేకపోతే మరి రేపు రాబోయేటువంటి రోజుల్లో ఇలాంటి పరిణామాలపైన ఎలాంటి చర్యలు తీసుకోవాలంటే?
ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిందండి. కూటమి ప్రభుత్వానికి ప్రజలు ఎందుకు అధికారం ఇచ్చారు? ఇలాంటి అక్రమాలు గత ప్రభుత్వం చేసిందని ఓడించి ఆ అక్రమాలను బయటికి తీయమని వీళ్ళకి ఆ పవర్ ఇచ్చారు కాబట్టి వీళ్ళు దాన్ని ఖచ్చితంగా ఉపయోగించుకోవాలి. ఒకవేళ 10 మంది పోలీసుల మీద అటాక్ చేస్తే ఈసారి 30 మందిని పంపండి, ఆ సాయుధులను పంపండి. ఏం చేస్తారండి ఇప్పుడు భూ కబ్జాలు చేసి
అంటే విచారణకి రమ్మని చెప్పి నోటీసులు ఇస్తుంటే, విచారణకి రమ్మని నోటీసులు ఇద్దామని అధికారులు వెళ్తే విచారణకు రాకపోగా ఈ రకంగా దాడులు చేయిస్తూ ఉన్నారు.
ఏదండి రావట్లేదుగా చేసినారు. అన్నం తెలుసు, ఇది 2-3 సార్లు జరిగింది. ఇది నాలుగోసారి వాళ్ళు పూర్తి బందోబస్తుతో వెళ్ళారు. ఈసారి గతంలో అన్సక్సెస్ఫుల్ అటెంప్ట్స్ అంటే సహకరిస్తారనుకున్నారు కానీ ఈ విధంగా తిరగబడతారని ఊహించలా. అందుకని ఈసారి ఇంకా ఫుల్ బందోబస్తులో వెళ్ళినా వాళ్ళు అంతకన్నా తెగించున్నారు. ఎంత తెగించినా కూడా ఈసారి 30-40 మంది పోలీసులను పంపాలి, సాయుధులను పంపాలి, అవన్నీ వీడియో తీయాలి. వీళ్ళు ఎదుర్కొంటున్న వీళ్ళ మీద దాడి చేసే సందర్భాల్లో చేస్తే రేపు కోర్టులో కూడా కనబడుతుంది ఎవరు ఏంటి ఎందుకు చేశారని. ఇది ఎట్టాగు ప్రూఫ్ ఉన్నాయి, ఏది రెవెన్యూకి సంబంధించిన రికార్డు పరంగా కబ్జా చేసిన అన్ని తేలుతాయి, ఎక్కడ పోవు. భూమిని ఆక్రమిస్తూ అంత తేలిక కాదు. రికార్డులు ఇప్పుడు సజ్జల రామకృష్ణారెడ్డి గారు 200 ఎకరాలకి కబ్జా పెట్టాడు పూర్తిగా, ఏదో 160 ఆయన ఉండొచ్చు, ఇంకో 40-60 ఎకరాలు ఫారెస్ట్ డిపార్ట్మెంట్ రెవెన్యూది. మరి బయటికి వస్తాయి కదా, నక్షాలు ఎక్కడికి పోతాయి? ఇప్పుడు ముత్యాల ముగ్గులో రావుగోపాలరావు అంటాడు, చరిత్ర చింపేస్తే చిరిగిపోదు, తగలేస్తే తగలడుదని. అట్లాగే ఆ రికార్డులు వాళ్ళ మదనపల్లికి సంబంధించిన రికార్డు మళ్ళీ రీకన్స్ట్రక్ట్ చేస్తారు ఇతర ఆఫీసుల నుంచి తీసుకొచ్చిన తర్వాత. కాబట్టి కొంత పోతే పోవచ్చు, ఒక 5% 10% మిగిలిన కరెక్ట్గానే దొరుకుతాయి ఆధారాలు. వీళ్ళు ఇంకా అధికారంలో ఉండామనే భ్రమల్లో ఉండి ఇలాంటి దౌర్జన్యాలు చేస్తున్నారు. కానీ ఒక షాక్ కనుక తగిలింది అనుకోండి, ఇప్పుడు వల్లభనేని వంశీ ఎట్లా మాట్లాడి ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చాడు, మన బోరుగడ్డ అనిల్ ఎట్లా మాట్లాడి వాళ్ళు ఏ పరిస్థితికి వచ్చాడు, పిఎస్ఆర్ ఆంజనేయులు అంతకన్నా మాట్లాడలేదా, అసలు నాకు సంబంధం ఏంటి నాకేం తెలియదు అన్నాడు. ఇవాళ పరిస్థితి ఏంటి, ఇంకా రేపు రాబోయే 10 రోజుల్లో నెల రోజుల్లో పరిస్థితి ఏంటి, అదేమో ఉండదు కదా. ఒక్కొక్క ఆధారం బయటకు వస్తుంటే ఎవరైనా అంతే, ఒక్కొక్క వేరు కొడితే మహావృక్షం కూడా పడిపోద్ది సతీష్ గారు. అది వీళ్ళు ఖచ్చితంగా చేయాలి కృషి. ఈ సర్వే నంబర్లని అన్నింటినీ పట్టుకుని రికార్డు పరంగా సర్వేలు చేయించి వాటిని హ్యాండ్ ఓవర్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత డిస్మాంట్లింగ్, ఎవరైనా ఎంత ప్యాలెస్లు కట్టినా డిస్మాంటిల్ అవ్వక తప్పదు.
Right, thank you.
Thank you Satish గారు, మన వీక్షకులు కూడా.